Praise the Lord. అందరు ఎలా ఉన్నారండి? చాలా రోజులు అయిపోయింది కదా మీతో ఇలా మాట్లాడి, వీడియోస్ కూడా పెట్టి చాలా రోజులు అయిపోయింది కదండి. కొంచెం బాగాలేదని చెప్పాను కదా, అది ఇంకా తగ్గలేదన్నమాట. అందుకని చెప్పేసి వీడియో అయితే పెట్టలేదు. అంతేకాకుండా ఇంటికి మమ్మీ వాళ్ళు వచ్చారనమాట, చుట్టాలు కూడా ఉన్నారు. అందుకని చెప్పేసి వీడియోస్ కూడా తీయడానికి అవ్వలేదన్నమాట. ఇంకా నాకు కూడా హెల్త్ కూడా సరిగ్గా లేదనమాట. అందుకే ఇంకా వీడియోస్ కూడా పెట్టడం ఆఫ్ చేస్తానండి. ఇప్పుడు నేను వీడియో మీకు వాయిస్ ఓవర్ ఇచ్చేటానికి అయితే నాకు బాగానే ఉంది. ఇప్పుడు కంటిన్యూ అయితే చేస్తానండి. వీడియోస్ అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇంట్రెస్ట్గా అనిపిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి. ఇంకా నేనైతే ఇంకా ఇదైతే నాకు బాగాలేనప్పుడు తీసిన వ్లాగ్ అనమాట. ఆ రోజు మా చెల్లి కూడా వచ్చింది. మా చెల్లికి కూడా టైఫాయిడ్ అని చెప్పేసి పాపం తను కూడా ఇంకా హైదరాబాద్ నుంచి జర్నీ చేసుకుని వచ్చిందనమాట. అదే రోజున తనకి బజ్జీలు అంటే ఇష్టం అని చెప్పేసి బజ్జీలు అయితే తీసుకొచ్చారు, కానీ తినలేదు. ఇంక ఇద్దరం కలిసి నేను చెల్లి కలిపి ఇంకా బజ్జీని ఇడ్లీ అయితే తిన్నామండి. ఇంకా చెల్లి తినలేకపోయింది, ఇంకా అలా అయితే ఉంచేసాను. ఇంకా అది అయిపోయిన తర్వాత మా హస్బెండ్ డ్యూటీకి అయితే వెళ్ళిపోయారండి, తీసుకొచ్చి దింపేసి. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా దానికోసం అని చెప్పేసి birakaya అయితే వండుతున్నాను. చూసారు కదా birakaya ఎంత పొడుగుందండి. ఇంత పొడుగ్గా ఉండే బీరకాయలు అయితే నేను ఎప్పుడూ చూడలేదు, ఫస్ట్ టైం అనమాట. ఇప్పుడు మార్కెట్లో కూడా బీరకాయలు చాలా బాగా వస్తున్నాయి కదండి, మనకి బాగా దొరుకుతున్నాయి. బీరకాయలు కూడా బాగా మంచిగా అనిపిస్తుంది నాకైతే. ఎప్పుడు కొందామన్నా కూడా ఎప్పుడు ఎంత చాలా రేట్ అయితే ఉంటున్నాయండి. అందుకని చెప్పేసి కొనాలన్నా కూడా కష్టమైపోతుంది. కానీ ఈసారి అయితే నాకైతే బాగా దొరికినాయండి, నాకు ఇష్టమైన కర్రీ కూడా అనమాట. అయితే మా చెల్లికి కూడా ఫీవర్ కదని చెప్పాను కదండి, అందుకని చెప్పేసి birakaya అయితే కొంచెం తొందరగా డైజెషన్ అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా birakaya కర్రీ అయితే వండుతున్నాను అనమాట. నా స్టైల్లో ఎలా చేస్తాను అనేది కూడా మీతో షేర్ చేసుకుంటానండి. ఇంకా మార్నింగే ఇంకా లేచి టిఫిన్ చేసేసుకొని కొంచెం సేపు అన్ని పనులన్నీ చేసుకున్నాను కదా. ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత హెడ్ బాత్ కూడా చేసేసి ఫ్రెష్ అయిపోయానండి. ఇంకా ఫ్రెష్ అయిపోయిన తర్వాత కర్రీ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే దాకలో ఒక ఆయిల్ వేసుకుని దాంట్లోకి అయితే కరివేపాకు పచ్చిమిర్చి మంచిగా వేగనిచ్చుకుని ఇంక ఉల్లిపాయలు అయితే మగ్గనిచ్చుకున్నాను అనమాట. మంచిగా మగ్గిపోయినాయండి. ఇంకా మగ్గిపోయిన తర్వాత టమాటాలు కూడా వేసేసుకుని అవి కూడా మంచిగా వేగనిచ్చుకున్నాను. ఈ మంచిగా వేగిన తర్వాత కొంచెం మంచిగా మెత్తగా అయ్యి సాఫ్ట్ అయ్యే వరకు, టమాటాలు సాఫ్ట్ అయ్యేంత వరకు ఉంచుకుని దాంట్లోకి అయితే నేను కట్ చేసి పెట్టుకున్నాను కదండి birakaya ముక్కలన్నీ, మంచిగా లేతగా ఉందన్నమాట కాయ అనేది. అందుకని చెప్పేసి మంచిగా అవి కూడా వేసేసుకుని దగ్గర పడి ఆయిల్ బయటకు వస్తున్నంతసేపు మంచిగా ఉడకనిచ్చుకున్నాను. మీకైతే వెంటనే చూపిస్తున్నాను కానీ చాలా టైం అయితే పట్టింది. ఇలా దగ్గర పడేంతవరకు ఉంచుకుని ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందు వేయడం మర్చిపోయాను అనమాట. అందుకని చెప్పేసి ఆ మధ్యలో కొంచెం ఆయిల్లో కొంచెం అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిన తర్వాత దాంట్లోకి ఉప్పు, ధనియా పౌడరు, కారము, ఇంకా అవన్నీ పసుపు కూడా వేసుకుని ఒక 2 నిమిషాలు మగ్గనిచ్చుకున్నాను. ఇలా మగ్గిన తర్వాత ఒక్కసారి కలిపేసుకుని ఇదంతా కూడా కలిపిన తర్వాత ఒక 2 నిమిషాలు అలా ఉంచానండి. అలా అది దగ్గర పడి ఆయిల్ అనేది మంచి సపరేట్గా అవుతున్నప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఆ తర్వాత వాటర్ లైట్గా అయితే యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ మనకి బీరకాయలోనే చాలా వాటర్ వస్తుంది, అది సరిపోతుంది. కాకపోతే ఏంటంటే కొంచెం లైట్గా వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇక్కడ నేను ఏం చేశానంటే ఆఫ్ చేసేసాను అనుకున్నాను, కానీ ఆఫ్ చేయలేదండి. దగ్గర పడింది కదా అని ఆఫ్ చేసేసుకున్నాను, కానీ ఆఫ్ చేయకుండా ఏం చేశానంటే అలా ఉంచేసాను. దానివల్ల ఇంకొంచెం దగ్గర పడింది, మరీ మాడిపోలేదు అనమాట, దగ్గర పడింది అంతేనండి. ఇంకా అది అయిపోయిన తర్వాత నేనైతే గిన్నెలు అయితే కడిగేసుకున్నాను అనమాట. ఇంకా గిన్నెలు కడగడం ఒకటి పెండింగ్ అయిందనమాట, అదొకటి కడిగేసుకుని ఇంకా నేను కూడా కొంచెం సేపు రెస్ట్ తీసుకున్నానండి. అయితే మీకు ప్రేయర్ చేసుకుని అవన్నీ నేనైతే వీడియో షూట్ చేయలేకపోతున్నాను, ఎందుకంటే కొంచెం చెప్పాను కదా ఆ టైంలో నాకు అసలు బాగోలేదు, మాట్లాడడానికి కూడా లేదనమాట. దాని గురించి మీకు క్లియర్గా నెక్స్ట్ వీడియోలో కానీ నా తర్వాత వీడియోలో కానీ మీకు ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను, నేను ఎంత బాధపడ్డాను, ఎంత సఫర్ అయినా అనేది. ఇప్పటికైతే ఈ వీడియో అండి, దాంతోపాటు రసం కూడా పెట్టాను. అంతేనండి ఈ వీడియో మీకు నచ్చిందంటే యూస్ఫుల్గా ఉందంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.